మనకి కొబ్బరి పీచు చూస్తుంటే పిచ్చుగులు గుర్తొస్తున్నాయమ్మా, భలే చేస్తారే.
పిచ్చుకలే కాదు నాన్న, బొమ్మలు కూడా చేస్తారు.
నా బొమ్మలు కూడా చేయొచ్చమ్మా? బొమ్మలు కూడా చేస్తారా?
ఈ యానిమల్ బొమ్మ ఎంత బాగా చేశారో.
బాగుందమ్మా.
చూసారండి, ఈ ఎలిఫెంట్ కొబ్బరి పీచుతో తయారు చేసింది. ఎంత బాగా చేశారో చూసారా? ఎక్కడ కొబ్బరి పీచుతో తయారు చేసినట్టు మనకు కనిపించట్లేదు. అంతేకాకుండా కొబ్బరి పీచు కనిపించకుండా దారం చుట్టారు. దీన్ని భలే డెకరేట్ చేశారు చూసారా, లేస్తో. అదిని ఇంత నీట్గా తయారు చేశారో చూసారండి. చూసారండి, కొబ్బరి పీచుతో ఎంత అందమైన బొమ్మలను చేశారో. ఎక్కడ ఒక ప్రతి బొమ్మ షేపు వచ్చేటట్టు క్లారిటీగా కనిపించేటట్టు చేశారు. కొబ్బరి పీచు అన్న ఆలోచనే రావట్లేదు. వీటిని షోకేస్లో పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయండి. పూజ దగ్గర డెకరేటివ్ ఐటమ్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఈ ఉట్టి చూసారండి ఎంత అందంగా ఉందో. కృష్ణాష్టమి కృష్ణుడి దగ్గర పెడితే చాలా అందంగా కనిపిస్తుంది. అంతేకాదండి, వీళ్ళు dry coconut powder, fresh coconut powder ఏ ప్రిజర్వేటివ్స్ లేకుండా న్యాచురల్గా తయారు చేస్తారు. వీళ్ళు కొబ్బరి ఉండలు కూడా తయారు చేస్తారండి. చాలా టేస్టీగా, హైజీనిక్గా తయారు చేస్తారు. మీరు కూడా ఇలాంటి న్యాచురల్గా, హైజీనిక్గా ఉన్న ఫుడ్ని ఇష్టపడతారా? అయితే తెప్పించేసుకుని వెంటనే టేస్ట్ చేసేయండి. ఈ బొమ్మలు చాలా బాగున్నాయి అనుకుంటున్నారా? అయితే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని కాంటాక్ట్ అయ్యి బొమ్మలు తెప్పించుకుని మీ షోకేస్లో డెకరేట్ చేసేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.